అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎంతో నమ్మినా సరే మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. మీరు మంచివారు, కానీ అందరూ మంచివారు ఉండరు. ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. మీ ముందు చాలా ప్రేమగా నటిస్తారు, కానీ వెనుక కొయ్యి తవ్వే స్వభావం కలిగి ఉన్నారు. కాబట్టి ఎవరి నుండి మీకు ఏ విధమైనటువంటి హాని దరిచేరకుండా ఉండాలంటే కనుక మీరు ఈరోజు ఎరుపు రంగు బట్టలో ఒక నల్ల పసుపు కొమ్మను ఉంచుకొని మీ దగ్గర ఉంచుకోండి. ఇలా చేసినట్లయితే కనుక మీకు ఎటువంటి హాని అనేది దరిచేరదు. అన్ని శుభాలే మీకు కలుగుతాయి. ఈ రోజు సానుకూల ఆలోచనలను ప్రయోజనం పొందుతారు. ఆకస్మికంగా డబ్బు అనేది మీకు అందుతుంది. ఆశించినంత డబ్బు కూడా అందే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొంతమంది అయితే నిరాశ తొలగించుకునడం వల్ల పాజిటివిటీ రావడం వల్ల మేలు కలుగుతుంది. కొంతమందికి ఆందోళనలు కూడా తొలగించబడతాయి. చర్చల్లో చిక్కుకోవడం అనేది మానుకోవాలి. పరిస్థితులను బట్టి ప్రయత్నించాలి. అప్పుడు మాత్రమే ప్రయోజనం పొందగలుగుతారు. సంపద యొక్క మార్గాన్ని కనుగొనడానికి మంచి అవకాశాలు లభిస్తాయి. ఈ రోజు మీరు చూసినట్లయితే కనుక బంధువులతో సంబంధం బలంగా ఉంటుంది. రుణం తీసుకోవడం ద్వారా ఎటువంటి పని చేయడానికి కూడా మీరు ఈరోజు ప్రయత్నాలు మాత్రం చేయకూడదు. ఇలా చేస్తే మీకు కలిసి రాదు. ఈ రోజు రాశి వారైతే ప్రయత్నాలు విజయవంతంగా కొనసాగిస్తారు. ఆస్తిలో పెట్టుబడి ప్రయోజనం పొందగలుగుతారు. మరియు ఈ రోజు బంధువులతోటి తేడాలు ఉండవచ్చు. దాని గురించి చింతించాల్సిన అవసరం లేదు. తొందరగానే పరిస్థితులను మేల్కోవడం అనేది జరుగుతుంది. నిర్వహణ సామర్థ్యం మరింత పెరుగుతుంది. కొత్త ఆలోచనలు మాత్రం గుర్తుకొస్తాయి. మరియు ఈ రోజు రాశి వారు విద్యారంగంలో విజయం సాధిస్తారు. కొత్త ఉద్యోగ ఆఫర్లు అనేవి కనుగొనడం సాధ్యమవుతుంది. కుటుంబ చింతలు అనేవి తొలగించబడతాయి. భావోద్వేగంతో నిండిన రోజుగా ఉంటుంది ఈ రోజు. ఈ రోజు మరి సంభాషణ మీద ప్రాధాన్యత వహించండి. సోమరితనం విడిచిపెట్టండి. వృధా చేసిన చర్చలను నివారించండి. ఈ రాశి వారు పని పరిస్థితులను అవలంబిస్తారు. వేగంగా పనులు చేస్తారు. నిర్వహణపై శ్రద్ధ చూపుతారు. వాణిజ్య సంబంధాలకు ప్రాముఖ్యత వస్తుంది. విధుల గురించి తెలుసుకుంటారు. ఈ రోజు మోసపడినటువంటి వ్యక్తులకు దూరంగా ఉండండి. మోసం చేసే వ్యక్తులకు దూరంగా ఉండండి. లావాదేవీలపై దృష్టి పెట్టండి. రుణం తీసుకోవడం మరియు ఇవ్వడం వంటి పరిస్థితులను మీరు మానండి. ఈ రోజు కొన్ని విషయాలను మాత్రం చాలా ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులు ఎక్కువగా శ్రమించాలి. అప్పుడు మాత్రమే విజయం అనేది సాధించగలుగుతారు. ఇక పెద్దల ఆరోగ్య విషయాల్లో చింతించాల్సినటువంటి అవకాశాలు, సందర్భాలు అయితే ఉన్నాయి. ఆస్తికి సంబంధించిన విషయాలు మాట్లాడకండి ఈ రోజు. ఈ రోజు ఎవరైతే మరి చిన్నపిల్లల ఆరోగ్యం గురించి చింతిస్తూ ఉన్నారో వారు మాత్రం కాస్త ఉపశమనం పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. లక్కీ సంఖ్య ఎనభై, లక్కీ కలర్ అయితే వెండి. ఇక పరిహారంలో ఈ రోజు మరి చూసినట్లయితే విఘ్నాలను తొలగించుకోవడానికి విఘ్నేశ్వరుని పూజించాల్సి ఉంటుంది. మహాగణపతి మూల మంత్రం స్తుతించాలి. మరియు ఈ రోజు చక్కని ఫలితాలను మీరు అందుకోగలుగుతారు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.